నమస్తే అండి, welcome to my channel. ఈరోజు పెసరట్టు వేసుకోబోతున్నాం. దానికి కాంబినేషన్గా పల్లీల చట్నీ కూడా చేసుకోబోతున్నాం. ముందుగా ఒక గిన్నె తీసుకుని ఒక కప్పు పెసలు వేసుకుని దానికి మూడు కప్పులు బియ్యం వేసుకోవాలి. ఆ రెండింటిని ఒకసారి కలుపుకోవాలి. నేను ఒకటికి మూడు సార్లు శుభ్రంగా కడుక్కుని నీళ్ళు పోసి ఒక నైట్ అంతా నానబెట్టాను. అసలు బియ్యము చక్కగా నాని నేను ఒకటికే నాలుగు సార్లు కడుక్కుని ఒక మిక్సీ తీసుకుని దానిలో వేసుకోవాలి. బియ్యము పెసలు మిక్సీ జార్లో వేసుకోవాలి. దాన్ని వేసుకోవాలి. వేసుకున్నాక ఆ బియ్యానికి సరిపడా అంత నీళ్ళు కూడా పోసుకోవాలి. మూత పెట్టుకుని మిక్సీకి వేసుకోవాలి. మెత్తగా అయ్యే వరకు మిక్సీకి వేసుకోవాలి. మూత తీసి ఒక గిన్నెలో పోసుకోవాలి ఆ పిండి అంతా. కొంచెం నీళ్ళు పోసుకుని దాన్ని తిప్పుకొని అవి కూడా పోసుకోవాలి. తగినంత ఆ పిండికి సరిపడేంత ఉప్పు కూడా వేసుకుని చక్కగా గెంటి పెట్టి కలుపుకోవాలి. దాన్ని ఉప్పు పిండిని చక్కగా గెంటి పెట్టి కలుపుకోవాలి. అట్టుకి ఎంతవరకే సరిపడిద్దో అన్ని నీళ్ళు పోసుకుని గెంటి పెట్టి కలుపుకుని అది పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి పల్లీలు చట్నీ చేసుకోబోతున్నాం. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని ఒక స్పూను నూనె వేసుకుని దానిలో అల్లం ముక్కలు, ఎండుమిర్చి, కరివేపాకు, పల్లీలు కూడా వేసుకుని చక్కగా ఎర్రగయ్యే వరకు తిప్పుకుంటూ వేపుకోవాలి. సిమ్లో పెట్టుకుని చక్కగా ఎర్రగయ్యే వరకు వేపుకోవాలి.
ఎర్రగా వేగిన తరువాత వాటిని చల్లార్చుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. తగినంత ఉప్పు కూడా వేసుకుని మూత పెట్టి మిక్సీకి వేసుకోవాలి. తరువాత దానికి సరిపడంత నీళ్ళు కూడా పోసి మెత్తగా మిక్సీ వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని మెత్తగా అయ్యే వరకు మిక్సీకి వేసుకోవాలి. చక్కగా మెత్తగా అయిపోయింది. చట్నీకి సరిపడన్ని నీళ్లు పోసుకుని ఒకసారి కలుపుకోవాలి. గెంటి పెట్టి కలుపుకోవాలి. తాలింపు దినుసు కూడా వేసుకోవాలి. దానిలోనే వేసుకున్నాక కలుపుకోవాలి. ఆలోపు కోడిగుడ్లు కూడా కార్చుకోవాలి. ఒక గిన్నె తీసుకుని నాలుగు గుడ్లు కార్చుకోవాలి. దానిలో తగినంత ఉప్పు కూడా వేసుకుని కలుపుకోవాలి. చక్కగా ఉప్పు గుడ్డు కలిసేలా కలుపుకోవాలి. కలుపుకుని అది పక్కన పెట్టుకుని స్టవ్ వెలిగించి బాండి పెట్టి నూనె పోసుకోవాలి. దానిలో మనం ముందుగానే వేసుకున్న పిండిని అట్లుగా వేసుకోవాలి. ఒక పక్క కాలిన తరువాత తిరగేసుకోవాలి. అట్టు కాలిన తర్వాత అది పక్కన పెట్టుకుని మనం ముందుగానే కలుపుకున్న కోడిగుడ్డు అట్టు కూడా వేసుకోవాలి.
మనం ముందుగానే కాల్చుకున్న పెసరట్టును తీసుకొచ్చి కోడిగుడ్డు అట్టు మీద వేసుకుని చక్కగా కాల్చుకో అటుపక్క ఇటుపక్క తిరగేసుకుంటూ చక్కగా కాల్చుకోవాలి. చక్కగా కాలింది. ఆ అట్టు తీసుకొచ్చి ప్లేట్లో వేసుకోవాలి. మళ్ళీ ఒక గంటి పిండి తీసుకుని అలాగే ఇంకొక అట్టు వేసుకోవాలి. ఓ పక్కన కాలిన తర్వాత మళ్ళీ తిరగేసుకోవాలి. దాన్ని పక్కన పెట్టుకుని మళ్ళీ నూనె పోసి నూనె వేడెక్కిన తర్వాత కోడిగుడ్డు అట్టు వేసుకోవాలి. అది సగం కాలిన తర్వాత మనం ముందుగా కాల్చుకున్న అట్టును తీసుకొచ్చి దానిపైన వేసుకుని చక్కగా రెండు పక్కల కాల్చుకోవాలి. అటు ఇటు తిరగేసుకుంటూ కాల్చుకోవాలి. అది కూడా ప్లేట్లో వేసుకోవాలి. ఒక ప్లేట్ తీసుకుని మనం కాల్చుకున్న పెసరట్టు దాంట్లో పెట్టుకోవాలి. మళ్ళీ ఇంకొక గిన్నె తీసుకుని మనం ముందుగానే పల్లీల చట్నీ కూడా వేసుకోవాలి. కోడిగుడ్డు పెసరట్టు పల్లీల చట్నీ రెడీ.